Welcome to studiontelugu. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు.
సేవా కేంద్రాల్లో కూడా జరుగుతుంది. మనం ఇప్పటికే దాదాపు అబౌట్ 10,000 టన్స్ ప్యాడీ అనేది ప్రొక్యూర్ చేయడం జరిగింది. అండ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు 48 అవర్స్లోనే అందరికీ కూడా పేమెంట్ అనేది ఇస్తున్నారు. మన జిల్లాలో దాదాపు 16 మిల్స్ మనకి ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడ చాలా ప్లేసెస్లో ఏంటంటే ఇప్పుడు లాస్ట్ నిన్న కానీ ఇవాళ కానీ కొంచెం వెదర్ క్లౌడీగా ఉండడంతో రైతులందరూ కూడా చాలామంది మాకు ఇంకా త్వరగా తీసుకోవాలనే ఇది కోరున్నారు. సో అన్ని రైతు సేవా కేంద్రాల నుంచి కూడా రైతులు ఎక్కడైతే ప్యాడీ ఆరబెట్టుకున్నారో అక్కడ వాళ్ళకి విజిట్ చేసి మాయిశ్చర్ మెజర్ చేసి, మాయిశ్చర్ మనకి ఉన్నది 17% లోపు ఉంటే ఎంఎస్పి కరెక్ట్గా వస్తుంది. 17% దాటి ఉంటే మనకి పర్సంటేజ్కి కేజీ చొప్పున మనము కట్ చేసి తీసుకోవడం జరుగుతుంది. బట్ మనం అది తప్పితే ఇంకా ఎక్కడ కూడా ఎటువంటి ఇది కానీ చేయటం లేదు. సో రైతులు ఎవరికి కూడా అపోహం లేకుండా అందరూ కూడా మన రైతు సేవా కేంద్రాల్లో మీకు ఏ రోజు ఇవ్వదలుచుకున్నారో ఆ రోజు షెడ్యూలింగ్ చేసుకున్నట్లయితే మనము గన్ని, లేబరు, ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా అరేంజ్ చేసుకొని ఫార్మరు అరేంజ్ చేయొచ్చు, మిల్లు అరేంజ్ చేయొచ్చు. అండ్ వాళ్ళకి నచ్చిన మిల్లు ఎన్నుకొని అక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా చేసేలాగా చూస్తున్నాము. ప్లస్ ఈ వర్షాకాలం ఇట్లా వర్షం వస్తుందనే దీంతో మనము జిల్లాలో 350 టార్పాలిన్స్ కూడా ఆల్రెడీ కొని పెట్టుకోవడం జరిగింది. మన కంట్రోల్ రూమ్ కాల్ చేసినట్లయితే ఎవరన్నా రైతు మనకి పంటని సేవ్ చేసుకోవడానికి కోసము టార్పాల్ హెల్ప్ అవుతుంది కాబట్టి, పొల్యూషన్ లేకుండా ఉంటుంది కాబట్టి ఆ వెహికల్స్ కూడా మనము ప్రోత్సహిస్తున్నాము. అట్లాగే కాకుండా ఇప్పుడు మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా energy, especially non renewable energy నుంచి వచ్చే ఎనర్జీని తగ్గించడానికి పిఎం సూర్యఘర్ అనే ఈ ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు జిల్లాలో ఇంప్లిమెంటేషన్లో ఉంది, రాష్ట్రం అంతా కూడా ఉంది. సో ఇప్పటికే మన జిల్లాలో ఇక్కడ both Guntur and Mangalagiri CRDA areas అంతా కలిపి కూడా దాదాపు 5,900 మెంబర్స్ కన్జ్యూమర్స్ వాళ్ళు ఇంటి పైన రూఫ్ టాప్ సోలార్ పెట్టడానికి అర్జీలు పెట్టున్నారు. దాంట్లో ఒక 594 మెంబర్స్కి ఆల్రెడీ ఇన్స్టలేషన్ కూడా చేయడం జరిగింది. సో దీనికి మనము కేంద్ర ప్రభుత్వము ఈ పిఎం సూర్యఘర్ అనే కార్యక్రమం కింద మనకి సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకొచ్చి విద్యుత్ ఉత్పత్తిలో కానీ నాన్ రెన్యూబుల్ ఎనర్జీని తగ్గించడానికి, తర్వాత విద్యుత్ వినియోగంలో కానీ అందరూ కూడా రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా ఉండి కన్సంప్షన్ తగ్గేలాగా చూడాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను.